ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. సెలవు రోజు కావడంతో హైదరాబాద్ నుంచే కాకుండా వివిధ జిల్లాల నుంచి తరలిరావడంతో పరిసరాలు జనసంద్రంగా మారాయి. మరోవైపు బడా గణేష్ నిమజ్జనానికి సంబంధించి నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన మరిన్ని విషయాలను మా ప్రతినిధి రమ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సంద్రాన్ని తలపిస్తున్నాయి. ఖైరతాబాద్లో కొలువైన మహా గణనాథును దర్శించుకునేందుకు తెల్లవారుజాము నుంచే భక్తులు భారీగా ఈ ప్రాంతానికి చేరుకున్నారు. చూస్తే మనం చూడొచ్చు విజువల్స్ లో ఇసుకేస్తే రాలనంత మంది జనం అన్న మాటల్ని మనం సాధారణంగా వినిపిస్తూ ఉంటాం. అందుకు నిదర్శనంగా ఖైరతాబాద్ పరిసర ప్రాంతాలన్నీ కూడా దర్శనమిస్తున్నాయని చెప్పొచ్చు. ఈరోజు ఉదయం నుంచి కూడా ఆ స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలి వస్తున్నారు. ఎందుకంటే ఈ రోజుతో భక్తులకు దర్శనాలు ఆఖరి రోజు కావడం, మంగళవారం నిమజ్జనం ఉన్న నేపథ్యంలోనే ఈ రోజు అర్ధరాత్రి వరకు భక్తుల దర్శనాలను కొనసాగించి అర్ధరాత్రి నుంచి కూడా పోలీసు శాఖకి ఖైరతాబాద్ గణపతి ఏదైతే ఈ కమిటీ సభ్యులు ఉంటారో వారు ఈ పరిసర ప్రాంతాలంతా కూడా పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వారు తిరిగి టస్కర్ల పైకి గణనాథుని చేర్చడం, ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి మండపం ఉందో ఆ మండపం పై నుంచి మహాగణనాథుని కదిలించి దాన్ని టస్కర్ పై చేర్చే కార్యక్రమం అంతా కూడా సోమవారం అర్ధరాత్రి వరకు కూడా కొనసాగుతుంది. కాబట్టి ఈ రోజు అర్ధరాత్రి నుంచే భక్తులకు దర్శనాలు నిలిపివేస్తున్నారు. మరోవైపు 4 రోజుల పాటు వరుసగా ఏదైతే సెలవు దినోత్సవాలు కావడంతో భక్తులు భారీగా ఈ యొక్క ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకునేందుకు భారీగా తరలి వస్తున్నారు. మనం చూడొచ్చు ఆ ఖైరతాబాద్ లో కొలువైనటువంటి శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతి రూపంలో ఈ సంవత్సరం 70 అడుగుల ఎత్తులో మహాగణనాథుడు భారీ కాయుడై కొలువుదీరినటువంటి దృశ్యాలను మనం చూడొచ్చు. సర్వాంగ సుందరంగా భక్తులకు దర్శనమిస్తున్నటువంటి ఆ గణనాథుడికి ఇరువైపులా మనం చూసినట్లయితే రాహుకేతువులు కావచ్చు, అదేవిధంగా అయోధ్యలో కొలువైనటువంటి శ్రీరాముడు బాలరాముడి రూపంలో ఉన్నటువంటి అయోధ్య రాముడి యొక్క ప్రతిమను కూడా ఎలాగైతే అయోధ్యలో కొలువయ్యాడో అదే విధమైనటువంటి ప్రతిమను కూడా ఇక్కడ ఖైరతాబాద్ లో తీర్చిదిద్దడం జరిగింది. ఇక రెండు వైపులా కూడా ప్రత్యేకంగా మరి చిన్న మండపాలను ఏర్పరిచి దేవతామూర్తులను కొలువు చేశారు. ఇక ఈ రోజు ఇక్కడ చూసినట్లయితే శ్రీనివాస కళ్యాణం ప్రత్యేకంగా జరిగింది. కొద్దిసేపటి క్రితమే హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా, ముసలి వారు వయసు వారు అనే వయోభేదం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా పసి పిల్లల్ని తీసుకొని మరి ఈ మహాసంద్రం లాంటి ఈ ప్రాంతంలోకి ఇక్కడికి వచ్చి భక్తులంతా కూడా స్వామివారిని కనులారా వీక్షించుకునేందుకు ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. గణనాథుడి భక్తులతోటి ఈ ప్రాంతం అంతా కూడా భక్తి పారవశ్యంతో మునిగిపోతుందని చెప్పొచ్చు. చంటి పిల్లల్ని తీసుకొచ్చేటువంటి వారి ఎండ తీవ్రత ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం వెనకడుగు వేయకుండా చిన్న పిల్లల్ని తలపైకి ఎత్తుకొని మరి ఇక్కడికి తీసుకొస్తున్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. అయితే ఇటు లక్డికాపూల్ నుంచి వచ్చే వాళ్ళ కోసం ఒక క్యూ లైన్, అదేవిధంగా అంటే 2 క్యూ లైన్లు ఏర్పాటు చేస్తారు. ఈ వైపు ఇదే మార్గంలో ఎగ్జిట్ వేని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపు అటు ఖైరతాబాద్ ప్రాంతం నుంచి మెట్రోకి కావచ్చు, ఇతరత్ర ప్రాంతాల నుంచి వచ్చి ఖైరతాబాద్ నుంచి ఇటు గణనాథుడి వైపు వచ్చే వాళ్ళ కోసం క్యూ లైన్ ప్రత్యేకంగా, అదేవిధంగా ఐమాక్స్ వైపు ఈ రెండు వైపుల నుంచి వచ్చే వాళ్ళు కూడా ఐమాక్స్ వైపు నుంచి ఎగ్జిట్ ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే భక్తులు ఇక్కడికి వచ్చేటటువంటి వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పేసి ఎక్కడికక్కడ క్యూ లైన్లతో పాటు బ్యారికేడ్లను కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఇక ఈ రోజు ఆఖరు అవుతుండడం, ఆదివారం కావడం, వరుసగా 4 రోజులు సెలవు దినాలు ఉండడంతో భక్తులు ఇక్కడికి పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. ఈరోజు ఉదయం నుంచి కూడా దాదాపు లక్షలాది మంది ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు అని చెప్పేసి ఆలయం సంబంధించినటువంటి కమిటీ సభ్యులంతా కూడా చెబుతున్నారు. అయితే దాదాపు 30 లక్షల మంది వరకు కూడా ఈ ఏడాది స్వామివారిని దర్శించుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక మంగళవారం రోజు ఈ యొక్క స్వామివారికి సంబంధించినటువంటి ఏదైతే శోభాయాత్ర జరగనుంది, శోభాయాత్ర అనంతరం ఖైరతాబాద్ లో కొలువైనటువంటి గణనాథుడి నిమజ్జన కార్యక్రమాలు అయితే జరుగుతాయి. ఇక ఈ రోజు ఉదయం నుంచి కూడా స్వామివారిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడికి చేరుకుంటూ ఉన్నారు. అయితే క్యూ లైన్లు ఎన్ని ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఇక్కడ చేరుకున్న భక్తుల సంఖ్యకి సరిపడినని లేకపోవడం, పెద్ద సంఖ్యలో ఒకసారిగా భక్తులు వస్తుండడంతో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని చెప్పొచ్చు. ఉదయం నుంచి కూడా క్యూ లైన్ లోకి చేరుకున్నారు. మరి ముఖ్యంగా చంటి పిల్లలతో వచ్చేవారు కొంత ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈ రోజు అర్ధరాత్రి వరకు కూడా ఖైరతాబాద్ గణనాథుడు భక్తులకు దర్శనమివ్వనున్నాడు. ఆ తర్వాత ఈ యొక్క ఏదైతే ఇక్కడ ఉన్నట్టు విగ్రహం కావచ్చు, ఈ పరిసర ప్రాంతాలంతా కూడా పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. మంగళవారం రోజు నిమజ్జనానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేయనున్నారు. కెమెరా పర్సన్ కేవీరావుతో రమ్య, ETV news, Hyderabad.